హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అందరూ మన మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే సిరీస్ గురించి చాలా మంది అడుగుతున్నారు, నర్సక్క ఏమైంది ఆ వీడియో పెట్టండి అని. ఇక కొంతమంది ఏమో దీనిపైన ఇంట్రెస్ట్ లేదు, క్లోజ్ చేయండి అని అంటున్నారు. మంచి ఎండింగ్ ఇచ్చి వీడియో మాత్రం త్వరలోనే ఎండింగ్ ఇస్తాం దోస్తులు. ఇందులో అయితే అందరూ మంచిగా సెటిల్ అయినాక చూపించేసి ఇక మీకు వీడియో ఎండప్ చేస్తాము. ఈ సిరీస్ వల్లనే మన ఛానల్ కి బాగా అంటే బాగా పేరు వచ్చింది, సబ్స్క్రైబర్స్ పెరిగిర్రు. అలాగే ఈ స్టోరీ అంటే చాలా మందికి ఇష్టం కదా, అందుకే మీకోసం చేస్తున్నాం అన్నమాట. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే పార్ట్ టూ థర్టీ టూ అన్నమాట. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. అలాగే కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస సిరీస్ పెట్టండి నర్సక్క అని మళ్ళీ ఈ వీడియో పెట్టాక ఖచ్చితంగా కామెంట్ చేస్తారు దోస్తులు. సో మీకోసం అయితే రేపు వస్తుంది ఖచ్చితంగా కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస సిరీస్ అయితే. ఈ రోజు అయితే ఈ వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అవునానా, ఎట్లనో ఆ దేవుని దయ వల్ల అక్కకు పిల్లగాడు నచ్చిండు, పిల్లగానికి అక్క నచ్చింది. మరి రేపు వాళ్ళ అత్తమ్మ అత్త అని అన్నది, మరి వాళ్ళ అత్తమ్మకు అక్క నచ్చుతుందో?
అమ్మా నువ్వు అస్సలు అట్లా అనుకోకే, ఆమె కూడా మస్తు మంచిది, ఖచ్చితంగా అక్క ఆమెకు నచ్చుతుంది. ఆ నచ్చుతుంది కానీ ఇప్పుడు ఒకవేళ నెక్స్ట్ ఇక పెళ్ళి పెట్టుకుంటే మళ్ళా ఎంగేజ్మెంట్ అని అదని ఇదని అన్నీ మనమే చేసుడు ఉంటుంది కదనే అమ్మా.
అవును బిడ్డ, మనమే చేసుడుంటది. ఇప్పుడు పైసలు మరి సింగరేణి జాబాయే వాళ్ళు ఎంత అడుగుతారో ఏమో కట్నం.
ఏ కట్నం గురించి ఏం టెన్షన్ పడకే అమ్మా. ఇప్పుడైతే అక్క గురించి దాచినే అయితే కొన్ని పైసలు ఉన్నాయి, ఆ కొన్ని నా దగ్గర ఉన్నాయి. ఒకవేళ ఇవి చాలకున్నా కూడా నేను లోన్ తీత్తనే అమ్మా.
ఏ నువ్వు మొన్న మొన్న నేక్తివి బిడ్డ, ఇప్పుడే లోన్ ఇస్తారా నీకు?
మా ఇత్తరే తీసుకుంటే మా ఇత్తరు, ఇక వాళ్ళు ఎంత అడుగుతారో దాని మీదకే కట్నం మనం మాట్లాడదాం. కానీ
ఏమో బిడ్డ, అక్క పెళ్ళైతే పెద్ద రంది వస్తుంది నాకు.
నాకు కూడా అక్క పెళ్ళైతే నాకు కూడా కొంచెం బాధ్యత అనేది పోతుంది కదనే అమ్మా. అందుకే కదా నేను ఇంత తొందరపడుతున్నా. నువ్వు మంచిగా ఉన్నప్పుడు, అమ్మమ్మ తాత అందరం మంచిగా ఉన్నప్పుడు అక్క పెళ్ళి సంతోషంగా చెయ్యాలని.
ఏమైంది అమ్మా తమ్ముడు నువ్వు డీప్ డిస్కషన్ ఉన్నారు? ఏం లేదు బిడ్డ, నీ పెళ్లి గురించే మాట్లాడుకుంటున్నాం. ఇక వాళ్ళ అమ్మకు నేను నచ్చద్దు, అప్పుడే నా పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారా అని.
అదే అక్క సింగరేణి జాబాయే, మరి ఎట్లుంటది కథ? ఇక కట్నం గిట్నం అంతా ఎంత అడుగుతారో ఇక అమ్మ నేను లెక్కలేసుకుంటాను.
అంత సినిమా లేదురా తమ్ముడా, కట్నం ఏం అడగరు.
గట్లెట్లా చెప్తున్నవే, ఎవ్వరైనా కట్నం అడగకుండా ఉంటారానే అక్క, నీ పిచ్చి గాని.
అడగర్రా, నేను చెప్తున్నా కదా, ఎంత అడిగినా కూడా అది కొంచెం తక్కువనే అడుగుతారు కానీ మనల్ని మన స్థాయిని మించి వాళ్ళు అడగరు. ఏంది బిడ్డ గట్ల అంటున్నావు? అవునే అమ్మా, అడగరు అంటున్నా కదా, మీరేం టెన్షన్ పెట్టుకోకండి కట్నం గురించి. ఎందుకవ్వా ముందే ఆ పిల్లగానితోటి మాట్లాడినవా ఏంది? నేను ఏది మాట్లాడలేదు కానీ మీరంత టెన్షన్ తీసుకోకుర్రి, ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతూనే ఉంటుంది. పడుకుందాంపా.
ఏమో మరి ఈ అక్క గిట్లా మా తమ్మునికి ఇబ్బంది కావద్దు, మా అమ్మకి ఇబ్బంది కావద్దు అనని మరి మెప్పించినట్టున్నది. మెల్లగా బావని పక్కకు తీసుకుపోయి మాట్లాడుతా అన్నప్పుడు ఇదే ముచ్చట మాట్లాడవచ్చే అమ్మా.
నిజమా బిడ్డ? ఏ అట్లేం లేదే. ఏమో అవ్వా, సరే తి, రేపు వాళ్ళ అత్త అత్త నన్నుండే ఈ ఆమెకు మరి నువ్వు నచ్చుతావో ఏమో, నచ్చితే వేసుకుందాం, లేకపోతే ఇంకోటి.
అమ్మో ఇంకోటి అని ఆప్షన్ పెట్టకే అక్క, ఇది సూపర్ సంబంధం, ఇంతకు మించిన సూపర్ సంబంధం నేను పట్టుకొత్తను పట్టుకరాను గట్లా.
ఆ దేవుడు దయిస్తే అన్నీ ఓకే అయితే గాని మీరిద్దరు మంచిగా కూర్చొని టెన్షన్ పెట్టుకోకుర్రి, అర్థమవుతుందా?
ఇక నువ్వు ఒక్కదానివి పెళ్ళి అయితే మరి అంది వాత్తదే.
నన్ను ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళగొట్టాలని చూస్తారు కదా అవ్వ కొడుకులు. ఏ గట్ల కాదవ్వా, మరిగా పారి పడుకుందాం, లేట్ అవుతుంది. సరే సరే పా. ఏమయ్యా ఎటు పోతివి? ఇక రా ఇగరా.
ఏందే నీ బాధ?
అరే ఇగ రావయ్యా.
ఏందే నర్సి?
అరే ఏం చేస్తాన్నావు నువ్వు? అప్పడుతుంది సదిరిందే చదురుతాన్నావు, ముట్టిందే ముడతాన్నావు, పట్టిందే పడతాన్నావు. జరా నడుము బాగా నొత్తాంది, గా టమాటాలు పోయిపో, అట్టి టమాటా పొయ్యి మీద ఎత్తా. జర నాకు నడుము ఇయ్యాలెందుకో లేత్తలేదు.
అట్లా కూసోని కోస్తేందే?
అరే నడుము నొత్తాందయ్యా.
నీకు అన్ని నొత్తయ్యా నడువంకరవేంది మరి? సప్పుడేక బుక్కడంత ఇంట్లో తిని పంటానైతే అనవు, ఊరంతా నాదే అని ఊరంతా చుట్టత్తావు.
ఏ నాకు ఇంకేడ మనసు పడుతుంది, అట్టట్లా పోయితే మనసు నిమ్మలం అవుతుంది.
సరేది, మీ తమ్ముడు ఫోన్ చేసినా?
ఏడి ఇంకా ఏకపాయే, వాడు పెళ్ళంతోటి బిజీగా ఉండొచ్చు.
సరే సరే తీయి, కోత్త తీయే టమాటాలు. బియ్యం కడిగినావా?
బియ్యం మాగాడినా ఆ టమాటాలు పోయిపో, కూర పొయ్యి మీద ఎత్తా.
<coughs> సరే.
ఈ ముసల్తనానికి వచ్చినాక ఇద్దరు కలిసి పని చేసుకోవాలి గాని ఏమో నన్నే సాగొడతాడు ఈ ముసలోడు.
నర్సీ, ఓ నర్సీ,
ఆ ఏంది మల్లక్క, ఇగరా ఈడ కూసున్నా.
ఉన్నావే ఇంట్లో?
అరే ఉన్నాయి రా, ఈడ కూసున్నాయిరా. అంగుకుంటా పిత్తుకుంటా వస్తానవా, ఏమైంది?
ఏం చేయాలే, ఆ నుండి ఇడికి వచ్చే వరకు నడవంతా గుంజే. అవ్వా, ఇది దేక్కుంటా వద్దామంటే రోడంతా అంత పొక్కలు పొక్కలైంది, అంతా గుచ్చినట్టు అవుతుంది. ఇక మెల్లగా వచ్చిందే నడుచుకుంటా, ఓ నాలుగు టమాటాలు ఇత్తా, అవే కూర వండుతా.
ఈ కూర పాడగాను మాకేం లేవే అవ్వా, మాకేం లేకపోతే ఇగో ఇప్పుడే మన నరసన్నను టమాటాలు పోయిపో కూర వండుతా అని అంటన్నా.
అయ్యో రామా, ఏం చేయాలి? మా చున్న వాళ్ళ ఇంటికి పోతే ఇంత కూర ఎన్న వేసి ఇస్తుంది, లేకపోతే ఏదైనా కూరగాయలు ఉంటే మా ఇస్తుంది, కానీ నడవ సాతన అయితే లేదే రామా.
ఫోన్ చేయకపోయినావు, ఫోన్ చేస్తే తెచ్చియదా? అయ్యో ఏమైతుంది, మనవరాలు గిరికాయ నడవరాదా? అంత సుకుమారున్నదా బిల్డింగ్ లా?
ఏమోనే, ఇక బిల్డింగ్లు ఉన్నోళ్ళు మన ఇంటికి వస్తారే నర్సి, ఇక ముసలోళ్ళు అవుతున్న కొద్దీ మర్చిపోతారు.
పుష్పినాడు పో మా ఇత్తది. ఆ నిన్ననే మొగడు కూరగాయలు తట్టడి తెచ్చిండు. పో, ఎవరున్నారు ఇంటికాడ? అది ఒక్కతేనాయే, దాని మొగుడేనాయే.
ఇత్తదో ఆ, పోయి అడుగుతా.
మెలావో మెలావో, మన బతుకులు ఘోరంగా అయిపోయినాయి గాని.
ఏ మెల్లగానే పోతాననే.
అడే ఆయనత పో పో. ఈ ముసల్ది పాపం ఇంకా నాకంటే పెద్దదే గాని ఆయనత అటో ఇటో పని చేస్తుంది మెల్లగా. పోయే డాడీ స్కూల్కో, అలా స్నాక్స్ పెట్టినా టిఫిన్ బాక్స్ పెట్టింది రాములమ్మ, మంచిగా తిను డాడీ. ఆ సరే మమ్మీ. ఏం కర్రీ పెట్టింది? టమాటో ఎగ్గు వండింది, నేనే అండుమన్నా, నీకు ఇష్టం కదా. అవును మమ్మీ, thank you. అదే అదే ఆ డ్రైవర్ అన్న కారు తీసిండెళ్ళు నాన్న, ఇక టైం అయిపోతుంది బిడ్డ, పో పో. ప్రేయర్కి అందవా నువ్వు? వెళ్తా mummy, bye daddy bye.
ఆ బాయ్ నాన్న, మంచిగా చదువుకో బిడ్డ, పో పో.
Okay bye. ఇప్పుడు స్కూల్ పోతా అంటే నాకు రోజు ఎందుకో దుఃఖం వత్తదండి.
ఎందుకే?
వాడు ఇంట్లో ఉంటే అల్లరే అల్లరి, సందడే సందడి. వాడు స్కూల్ పోతే ఏ సప్పుడు ఉండదు వాడు వచ్చేదాకా.
అవునా బేబీ, అయితే నువ్వు కూడా పో మరి కొడుకుతోటి పోయి స్కూల్లో ఊసోపో, ఏమైతుంది ఇంట్లో అట్టిగానే ఉంటాను కదా.
<laughs> ఇవే ఇక ఓవర్ యాక్షన్ నువ్వు.
మరిగా.
సరే గాని ఒకసారి నానమ్మోళ్ళ ఇంటికి పోయిరాపో నువ్వు, నాకు కొంచెం ఇంట్లో వర్క్ ఉంది కానీ మరి వాళ్ళకి ఏమైనా కూరగాయలు ఉన్నాయా లేవా, ఏమన్నా డబ్బులు ఏమన్నా అవసరం ఉంటాయా అడిగి రాపో. ఇక నేను సాయంత్రం వరకు పోతా గానీ అట్లనే పో, ఒక షర్ట్ వేసుకొని పోయి రాపో.
సరే సరే పోతేనే, పాపం వాళ్ళకి ఇక్కడికి నడుచుకుంటూ రావడానికి కూడా సాతనైతలేదు. జున్ను బాగా ఇక ముసలోళ్ళు అయిపోయారు కదా, నువ్వు మధ్యాహ్నం వరకు వెళ్ళు ఏదన్నా చేసుకొని. ఆ రాములమ్మను ఏమన్నా తినడానికి మెత్తయి చేయమను, వాళ్ళు తింటారు కదా పాపం.
సరే సరే చేయమంట రాములమ్మని, నువ్వైతే పోయి రాపో.
ఆ పోతా.
హలో, ఆ నానిగా ఏమైంది బిడ్డ, ఇంటర్వ్యూ అయిపోయిందా? ఆ డాడీ అయిపోయిందే, నేను సెలెక్ట్ అయిపోయినా, నాకు జాబ్ వచ్చినట్టే. <laughs> అవునా బంగారు తండ్రి, అబ్బ కొడుకా నా పేరు నిలబెట్టినవు బిడ్డ. అయితవైతే నానా మంచిగా ఓకే అయినాయా అన్నీ? అన్నీ అయిపోయినాయి నానా, అన్ని ఇంటర్వ్యూ అయిపోయింది, అంత సక్సెస్ అయిపోయింది, ఇక జాబ్ ఎక్కుడే. బంగారు తండ్రి మంచి సంతోషమైన వార్త చెప్పినవయ్యా. సరే సరే నానా, ఇప్పుడు ఏడున్నావు? ఇక్కడే కంపెనీ కాడ ఉన్న నాన్న, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారంట కాసేపు అయినాక. ఇప్పుడు బ్రేక్ టైం కదా, బ్రేక్ తీసుకున్నారు. తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసినాక అవన్నీ వినేసి నేను తర్వాత ఫోన్ చేస్తా నీకు. సరే నానా. రమా, ఏ రమా ఉన్నవానే?
ఏమైందయ్యా గంతగానం మొత్తుకోబడుతుంది?
ఏం లేదే, మన కొడుకు జాబ్ వచ్చిందట, ఇంటర్వ్యూ సెలెక్ట్ అయిందట.
ఏంటి డాడీ నువ్వు అనేది, తమ్మునికి జాబ్ వచ్చిందా?
అవును బంగారు తల్లి, ఇప్పుడే ఫోన్ చేసిన, చేస్తే నాన్న ఇంటర్వ్యూ ఓకే అయింది, నాకు ఇక జాబ్ వచ్చినట్టే అని సంతోషపడుతుండు.
ఏ బల్లే బల్లే,
షాబా షాబా ఏ షాబా షాబా బల్లే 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 బల్లే.
<laughs> ఏమైంది అవ్వ బిడ్డలు జోరెగురుతారు?
నా కొడుకు జాబ్ వచ్చిందయ్యా. డింగ్ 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 డింగ్.
అయ్యో నీ సంబరం సల్లగుండా, నా కొద్ది నవ్వత్తలేదు. ఆగుర్రి మీ ఎగురు సల్లగుండా.
ఇంత సంతోషమైన వార్త తిన్నాక డ్యాన్స్ చేయకపోతే ఏం చేస్తారయ్యా? మన బంగారు కొండకు జాబ్ వచ్చింది. అందరూ నీ కొడుకు ఏం పని చేస్తాడు, ఏం పని చేస్తాడు, గలత కొడుకు గవర్నమెంట్ నౌకరు వచ్చింది అట్లా ఇట్లా అని మస్తు మంది నన్ను అడిగిర్రు. ఎవరు రాత ఎట్లుంటే అట్లనే అవుతుందని నేను చెప్పుకుంటా వచ్చిన. గవర్నమెంట్ జాబ్ వస్తేనే జాబ్ అనయ్యా, ప్రైవేట్గా వచ్చింది జాబ్ కాదా? ఏదొచ్చినా నా కొడుకు జాబ్ వచ్చింది సాలిగా.
గదేనే రామా, వానికి ఒక పని వచ్చింది, ఇక వాడు చేసుకుంటే మనకు అంతకంటే సంతోషం ఉంటుందా?
నాకు కూడా చాలా సంతోషం నానా. పాపం వాడు కనిటోడు, అందరూ నన్ను ఏం పని చేస్తున్నావు ఏం పని చేస్తున్నావు అని అడుగుతుర్రే అక్క అని.
ఇప్పుడు గౌరవంగా చెప్తాడు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా అని.
<laughs> సరే సరే, నేను పొలం కాడికి పోతున్నా.
ఏ ఏం పోతావు తీయ్యా, ఉండి ఒకరోజు.
ఎందుకే?
ఇక తమ్మునికి జాబే వచ్చే నానా, నువ్వు పని బంద్ చేసేప్పుడేకా తమ్ముడు చేసి మిమ్మల్ని సాదుతాడు.
అబ్బో గట్ల నడవది కన్నా, చెయ్యాలే, నా పని నేను చేసుకోవాలే, వాని పని వాడు చేసుకుంటాడు. నేను నీకు పెళ్ళి చేయొద్దా బిడ్డ? నా బరువు బాధ్యత అంతా ఉన్నది.
అంతేగా అంతేగాని సరే తీ పోయి రాపో. ఇంత చికెన్ పట్టుకరా రాంగా, ఇప్పుడైతే కూర వండినా గాని రాంగా చికెన్ పట్టుకరా, మనం పార్టీ చేసుకుందాం సాయంత్రం.
ఆ సరేనే, రొట్టెలు చేయి సరేనా?
ఏ రొట్టెలు ఎత్తా, పూరీలు ఎత్తా, బగారెత్తా, అన్నెత్తా పో.
<laughs> సరే సరే.
కొడుకు జాబ్ వచ్చిందని పొట్టు పొట్టు ఎగురుతున్నావేందే అమ్మా?
మరిగా నా బంగారు కొండకు జాబ్ వచ్చింది, అదే సంతోషము. వాని కాళ్ళ మీద వాళ్ళు నిలుసోవాలి బిడ్డ, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలుసుంటే తల్లిదండ్రులకు అంతకు మించింది వేరే ఏది ఉండదు.
నిజమే నిజమే గాని.
నమస్తే రాజన్న.
నమస్తే సురేషు, ఎటు పోతున్నావు, ఏం సంగతి?
ఏ ఎటు లేదే, ఇగో మా అమ్మమ్మ దగ్గరికి తాత దగ్గరికి పోతున్నా. ఇక మా జున్ను ఒకసారి వాళ్ళ దగ్గర వేరాపో, ఎట్లున్నారు ఏం కథ, ఏమన్నా ఉన్నాయా లేవా చూసిరాపో అని అంటే అటు మోకై పోతున్నా. నువ్వెటు పోతున్నవే?
ఇక నేనెటు పోతా పొలం కాడికి.
తిన్నవానే?
తిన్నా తిన్నా, నువ్వు?
ఇక నేను టిఫిన్ చేసినా.
సరే సరే.
ఉన్నారానే కొడుకు బిడ్డ ఇన్నే ఉన్నారా?
ఇక కొడుకు హైదరాబాద్ వేయండు, బిడ్డ ఉన్నది. ఇక బిడ్డ ఇన్నే ఉంటుంది కదా, చదువు బంద్ చేసింది.
హైదరాబాద్ వేయండి అయితే ఎందుకే, ఏమన్నా జాబ్ గురించా?
ఆ ఇంటర్వ్యూ ఉండే పోయిండు, ఇక సెలెక్ట్ అయ్యిండు, జాబ్ వచ్చినట్టే, సాఫ్ట్వేర్ జాబు.
ఇక రాజన్న దావత్ ఇయ్యవానే మరి?
ఇత్తా ఇత్తా చేసుకుందాం దావతు.
మరి బిడ్డకు పెళ్ళి ఎప్పుడు చేస్తున్నావు, ఏం కదా? ఆ
చేసుడేనే సంబంధాలు యూత్తన్నావు.
ఇక లతక్క బిడ్డ పెళ్ళి అయితలేదు, నీ బిడ్డ పెళ్ళి అయితలేదు, ఎంజాయ్ చేద్దామంటే మన వాడకట్టుకు ఈ మధ్యలో పెళ్ళిళ్ళు కాక బాగా సంవత్సరాలు అవుతుంది. అయితే దుమ్ము దుమ్ము ఎంజాయ్ చేద్దామని.
ఇక లత వాళ్ళ బిడ్డకు ఆల్మోస్ట్ కుదిరినట్టే సురేషు, ఇక ఆమెదే ఫస్ట్ అయ్యేటట్టున్నది.
అవునా, ఇక్కడ సంబంధం?
కొడుకు తీసుకొచ్చిండే సింగరేణి జాబేనట ఆ పిల్లగాంది కూడా. ఇక ఇద్దరు ఒక కాడనే పని చేస్తారట, కానీ ఆయన సీనియర్ అట. నిన్న అచ్చిపోయిండు పిల్లగాడు. మరి ఇద్దరికైతే నచ్చింది. ఇక మరి నెక్స్ట్ ఏంది ఏం కథ అనేది ఇంకా తెలియదు.
అవునా, ఇంకేంది ఇక లతక్క జోర్దార్ పెళ్లి ఏదా ఇక ఒకతే బిడ్డనాయే.
చేత్తది చేత్తది.
సరే తీయ రాజన్న, కలుద్దాం. ఫోన్ చెయ్యి ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు. ఆ కూసుందాం తాళ్ళల్లా.
కూసుందాం సురేషు.
సరే సరే పో. ఉన్నారా అమ్మమ్మ?
ఆ దాయ్యా దా, ఎన్ని రోజులకు అత్తన్నవయ్యా? మొన్న పిల్లగాన్ని తీసుకొని ఒకటేసారి అత్తివి, రోజు ఒకసారి అత్తే ఏమైతుందయ్యా? ఇక మాకేమో సాతనై పాడైతలేదాయే, కాళ్ళు నడవత్తలేవాయే.
ఇక చిన్నోడు పడిపోతాండు, వాడు వచ్చేవరకు సాయంత్రం అవుతుంది. ఇక రాసుకొని తిని పడుకుంటాండు. ఇక ఆదివారం అప్పుడే ఇంటికాడ ఉంటాడు కదా, ఇక అప్పుడు తీసుకొత్తలే. తిన్నరా?
ఏ కూరగాయలు ఏం లేవయ్యా, ఇక చింతపండు తొక్కు నూరిన నూరి ఇక గవ్వే తిన్నాము, షరింత తిన్నాము. ముసలోడెన్నో వేండు, నేను ఈడ కూసున్నా.
అయ్యో అవునా, గదే మరి ఏమన్నా కూరగాయలు ఉన్నాయా ఏంది ఏం కథ? ఒక ఫోన్ కొడితే నేను దేనా?
ఏ ఎందుకయ్యా నీకే ఇబ్బంది?
ఇబ్బంది ఏమున్నది, నేను మిమ్మల్ని చూసుకుంటా అని చెప్పనే పడుతుంది. ఆడికొచ్చి ఉండుర్రి అని అంటేనేమో ఉండరాయే, మీ ఇంట్లో మీరే ఉంటా అని అంటారాయే.
ఏ ఇక సచ్చే ముందట ఇల్లిసి పెట్టి ఏమత్తవయ్యా? సచ్చినా బతికినా ఇదే ఇంట్లో చావాలే, ఇదే ఇంట్లో బతకాలనే కదా ఉండేది.
సరే తీ, మరి మీకు ఒక పని మనిషిని పెట్టాలా?
ఓట్ ఏ పని మనిషి అద్దయ్యా, అదేవతి పాడవుతుందో ఎట్లా చేస్తుందో. నాకు ఆట మూటి చేస్తే నచ్చది. నేను ఇంత వయసుకు వచ్చినా కానీ నాకు నీట్గా ఉంటేనే నిమ్మలం అవుతుంది.
అదే గాని ఇంట్లో చిల్లర సామాను ఉన్నదా? పప్పులు ఉప్పులు చక్కెర గిట్లు ఉన్నదా? ఆ, కూరగాయలు లేవు కావచ్చు.
అన్నీ అయిపోయినాయి అయ్యా, ఏది కావాలంటే అది దుకాణంలో మా తెచ్చుకుంటాను.
ఏం దుకాణంలో పోతారు? నేను అన్ని పట్టుకత్త తీయి, చిల్లర సామాను కూరగాయలు పట్టుకొచ్చి ఎత్తా. ఆ, ఇక ఇప్పుడు పోతా బజార్కు పోయి పట్టుకొని వత్తా. జున్ను కోసేపు అయినాక అత్తానన్నది మీ దగ్గరికి.
రమ్మను రమ్మను, పిల్ల మీదికి పానం కొట్టుకుంటాంది.
అత్తది అత్తది. సరే తీ, నేను సామాన్ తెత్తా, కూరగాయలు పట్టుకొని వత్తా.
ఏమోనయ్యా పైసలు ఉన్నాయో లేవో నీ దగ్గర.
నీకెందుకు బాధ, నా దగ్గర ఉంటాయని తెలుసు కదా నీకు. నేను లేకున్నా ఎట్లయినా చేసి మిమ్మల్ని జాపుతా గంతే. ఆ
సరే సరే,
సరే పోయత్తా, జున్నత్తా అన్నది జరసేపు అయినాక.
రాని రాని.
ఆ కొడుకున్నాడు కానీ దండుగా పాపం ఈ మనవడు ఏదంటే అది తెచ్చిస్తాడు, బంగారి మనవడు.
ఇల్లు చాలా అంటే చాలా బాగుంది నాని.
అదే అమ్మా, ఈ ఆంటీ కట్టించుకున్నదట వాళ్ళ భర్త చనిపోయినాక.
అవునా, చాలా గ్రేటు. ఏం చేస్తున్నారు వీళ్ళు?
శ్రీకాంత్, ఏ శ్రీకాంత్. హాయ్ ఆంటీ, బాగున్నారా? ఇప్పుడే వచ్చిర్రా?
ఆ బాగున్నాం నానా, ఇప్పుడే వచ్చినాం. అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఉన్నారా ఆంటీ? రండి రండి, లోపలికి రండి.
ఇల్లు అయితే సూపర్ ఉంది నానా.
అవునా aunty, thank you so much aunty. కూర్చోండి, అమ్మ వాళ్ళని పిలుస్తా. అమ్మా అమ్మా,
ఆ నాని.
అయ్యో ఆంటీ వాళ్ళు వచ్చిర్రే.
అయ్యో ఇప్పుడే వచ్చిర్రాక్క, నేను చూసుకోలేదు, ఇక పని మీద ఉన్నా. ఇప్పుడే వచ్చినాం. అవునా, సరే సరే, టీ పెట్టుకొస్తా. ఓ టీలు గీరు తర్వాత గాని నా కోడలి పిల్లను ఒకసారి చూపియుర్రి నాకు, నేను చూడాలే, నాకు తొందర తొందర అవుతుంది చూడాలని.
అమ్మా సేమ్ ఈ ఆంటీ లెక్కనే ఉంటది ఆమె కూడా. అక్క ఇక రావే ఒకసారి.
మేం కూడా చాలా కష్టపడి పైకొచ్చిన వాళ్ళమే అమ్మా. ఏం చేసుడు, భర్తలు మంచోళ్ళు కాక భార్యలకు కొడుకులకు యోగిసొంటి గోసలు. అవునవును.
అగో అమ్మ ఆమెనే.
ఆగో అవ్వ బిడ్డలు ఇద్దరు సేమ్ ఉన్నారు కదా. అబ్బో అక్క చెల్లె లెక్కనే ఉన్నారు. ఆ ఇక నా బిడ్డ సేమ్ నా లెక్కనే ఉంటది.
ఎట్లుందా ఆంటీ మా అక్క, మీకు నచ్చిందా?
ఏ సూపరు, మీ అక్కకేందయ్యా సూపరు. నా కొడుకు ఉన్ను మీ అక్క జోడి సూపర్ ఉంటది. ఆ నాకైతే ఒక బిడ్డను చూసినట్టే అనిపిస్తాంది. నా బిడ్డ కూడా కష్ట సుఖాలలో పెరిగింది. ఆమెకు కూడా కష్టం ఏంటిది, సుఖం ఏంటిది, బరువు ఏంటిది, బాధ్యత ఏంటిది అనేటి అన్నీ తెలుసు.
ఆ మాకు కూడా అర్థమైపోయింది ఆంటీ మీ మంచితనం, మీ ప్రేమ. ఆ, వాళ్ళ పిల్లల మాటలు అనేది తెలుస్తుంది ఏదైనా కూడా. నచ్చిందా ఆంటీ? నచ్చితే ఇక సంబంధం ఓకే చేసుకొని మిగతా విషయాలు మాట్లాడుకునుడే.
ఏ సూపర్ నచ్చింది, <laughs> సూపర్ సూపర్. గదే వదిన, ఒకవేళ మీకు నచ్చితే ఇక మిగతాయి మాట్లాడుకుందాం అని అనుకుంటున్నాం. మాట్లాడదాం మాట్లాడదాం.
అమ్మా నువ్వు ఫస్ట్ టీ పెట్టుకురా పోవే.
పోతానా బిడ్డ. ఏం చదువుకున్నావు? నేను పీజీ చేసిన ఆంటీ. అవునా, నువ్వేం పని చేయకున్నా మంచిదే. నా కొడుకును నన్ను ప్రేమగా చూసుకుంటే చాలమ్మా. ఎందుకు అనంటే నాకు బిడ్డలు లేరు, నిన్నే మా బిడ్డగా అనుకోని మేం మంచిగా చూసుకుంటాం. సరే ఆంటీ. అబ్బో అందంగా ఉన్నది, నా దిష్టే తగిలేటట్టున్నది కదా నా కోడలకు.
<laughs> చెప్పలేదా ఆంటీ, మా అక్క చాలా అందంగా ఉంటుందని మా అమ్మ లెక్కనే.
నిజమే నిజమే, అవ్వ బిడ్డలు ఇద్దరు సేమ్ టు సేమ్ ఉన్నారు.
ఇంకేంది, అమ్మకు నచ్చేసింది, నాకు నచ్చేసింది. ఆ శ్రీకాంత్, ఇక నెక్స్ట్ తొందర తొందర మాట్లాడేసుకొని మంచి రోజులలో మ్యారేజ్ పెట్టేసుకుందాం. ఇక ఒక రోజు మీరు మా ఇంటికి రావాలి.
అదే అదే కట్నం విషయం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీక్లో. ఎందుకంటే ఈ వీక్ మళ్ళీ డ్యూటీస్ పోతాయి కదా. నెక్స్ట్ వీక్లో కట్నం మాట్లాడుకుందాం. ఇక మేం చెప్పేటోళ్ళకి మేం చెప్పుకుంటాం, మీరు చెప్పేటోళ్ళకి మీరు చెప్పుకుందరు. ఏ సరే సరే.
ఈయన బతుకు కూడా అంగుడు అయిపోయింది. రాయవాళ్ళు ఏడబోతున్నావు?
ఏం చేయాలి, ఎడబోతున్నావంటే అట్లట్లా పోతన్నా, ఏ ఇంట్లో మనసున పడతలేదు.
ఏ గింత ముసల్తనానికి వచ్చినా మీసాలు కర్రగానే ఉన్నాయి, రంగెత్తన్నావా?
రంగెత్తా, నా మీసాలు చూస్తే అందరూ ప్లాట్ కావద్దా?
సచ్చే ముసలోనికి గవన్ని సోకులు ఎందుకు?
ఏం చేయాలి, నాకు మీసాలు కర్రెగుంటే మంచిగా అనిపిస్తుంది పోసవ్వా. అందుకే మీసాలకు రంగేసుకుంటా, ఎంటికలకు రంగేసుకుంటా. నువ్వు కూడా రంగేసుకుంటే ఏమో, అప్పుడు వయసు మీద ఉన్నప్పుడు రా అంటే రాకనే పోతువి నా దగ్గరికి, రంగుల మీద రంగులు ఎత్తువు, సోకుల పడుదువు. ఇక ఇప్పుడు అయిపోయినా ఇక.
కిరేవాడు ఏ రంగు పాడుగాను, ఏం రంగు ఎత్తావు? కూసోలేవు ఏమో అంగట్టనే నిల్సుంటివి. ఎవరు లైడా ఏందే గుడిదానా? ఏ నిన్ను కుక్కలకి ఎవడేగాడు అంగిట్ట సుత్తాండే ఎవడాడు? ఏమంతోటి గుళ్ళిత్తన్నవిడా? అగ చూసినవా, రండ బాగా దిగాయించింది. రాయమల్లే మీసాలోడు అని మీసాలు ఇసుకపోనాడు, ఇంకా చావలేదా?
ఊర్ని ఏందిలింగి ఒక్కడిసారి సావలేదా అనబడితివి, నువ్వు సావందే నేను చత్తనా?
ఏ వయసు మీద అయినావురా, పోసి దగ్గరికి ఒకటే ఉరకద్దు. ఇప్పుడు కూడా వస్తానవారా? గుడిదాని నీకు బగ్గ బలిసిందా అనే? ఉన్నద్దరి వీకి కిందేసి తొక్కుతా, ఆ ఇంత కనబడి పోయి సత్తవు బాయిల నువ్వు కత్త నేను. ఆ బద్మాషాడిదారా, అప్పడుతుంది ఇప్పటికి నా మిన్న ఏడతావేమే. ఓరండా కాదే అంటన్నా, వయసు మీద ముచ్చట్లు చెప్పుతాననే. అప్పుడు ముసల్దానివే, ఇప్పుడు ఇంకా బాగా ముసలోళ్ళం అయినాం. గాని వీడు రాత్రి పగలనుకుంటే దొర్రపోనా? ఆ వచ్చిండు అల్లకు నా దగ్గరికి వచ్చి పన్నడుతి. అట్లా ఒప్పుకోరా అదే నిజాలు.
ఏ ఊకో లింగవా, ఊకో, మీరిద్దరు మంచిగా ఉన్నారు అప్పటి సుంది ఇప్పటికి ఐలపురం జోడి. అవ్వా ఇక పోతాన్నా నేను, ఇన్నే ముచ్చట పెట్టుకుంటుంటే నా పెన్లో నాలుగు కుతుకుతుంది నన్ను.
గుండు ఉన్నదా? గుండుది బతికే ఉన్నదా? అందరికంటే ముందు నీకేస్తుంది సావు. లేవిడి, నువ్వు చచ్చినాకనే అందరు చత్తరు ఈ ఊళ్ళే. ఓ బోషిదారా, నీ బొల్లి సీక వీకుతా నేను. ఆ ఏమనుకుంటున్నావు అని నన్ను సావుమంటావేందే నీ దినాలు అయ్యా.
ఇళ్ళలోళ్ళు పాడుగారు, ఇళ్ళలోళ్ళు ఎవడు వినాలి.
నా జోలికి రాకే బుడ్డి అనంటే నా జోలికి వస్తావు. నేను ఏడున్నా అనేది నీకెట్ట తెలుస్తుంది? నేనున్న కాడికి వస్తావు. అయ్యో నీ ముడి పాడుగా నా మీదనే మోపుతావే గుడిదారా, అటు జరుగు. అయ్యో ఏడ మోపి తిని నా దాంట్లో ఏం పాడైంది? బగ్గనే బరువైందా నీకు? నీ బౌరూపులతనం పాడగాను తప్పరితే సన్లు వాయని ఎందుకు కొడుతున్నావే? రాయే ఓ నర్సి రా, మొత్తం నడుమే అంగిపోయింది. ఏం చేయాలి, నా నడుము అంగిపోయింది. మరి ఈ బోర్డు అందరిని ఎడ్డిస్తుంది, దీన్నంత చక్కగా సూటిగా ఉన్నట్టు అర్థాన్ని పోసక్కది. గట్ల ముసల్తనానికి వచ్చినా కూడా మురిపంగా ఉంటది. ఇది మొత్తం నా మీదకే జరుగుతుంది గుడ్డిది. ఓ గుడిదారా జర అటే జరగలేవే, ఏమో నన్ను పట్టుకునే కూర్చుంటావు. ఓ దీనికి బాగా రొత్తాంది. ఓ మళ్ళక్క అప్పుడు టమాటాల కత్తివి ఏం కూర నువ్వు మరి?
ఏ చింతపండు తొక్కును ఊరినే.
అగ చూడు, దీని ముడ్డి నాకన్నే పెడుతుంది. అటే జరిపే కింద ఉందే అని నీకు కింద కూసో. నువ్వేమో మినిస్టర్ అమ్మవు, నేనేమో నీ కింద బానిసనా కింద కూసోవడానికి? లేవిడి.
ఏ తిన్నారు మీ లొల్లి పాడుగాను.
ఏం చేస్తారు అవ్వలు? తిన్నరా అందరూ? తిన్నాం, మా ఇంట్లో మేమే తిన్నాం, మా ఇంట్లో మేమే తింటున్నాం, ఎవరి సొమ్ము మేము తింటలేము. గట్లనే గాని ఎవరింట్లో వాళ్ళే తింటారు గాని. అయితే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కదా, అత్తేంది?
అవి అత్తేంది, రాకపోతే మాకేంది?
అయితే అవ్వలు మన ఊర్లాగా సతీష్ అన్న నిలుసున్నాడు కదా. ఆ నిలుసుంటేంది, వాడు నిలుసుంటేంది, ఎవరు నిలుసుంటే మాకేంది? ఊర్ని అవ్వ ఆడక్కలతోటి కట్టమే ఉందిగా. అట్లా కాదు, ఇప్పుడు మనోడు నిలుసున్నాడు కాబట్టి మనోనికి మనం ఓట్లేసి ఆ గెలిపిద్దాం. మేము ఎవరికేయం, ఎవరికి వేసినా ఏం లాభం లేదు. ఆ ఇప్పుడే అవ్వ అంటారు, తర్వాత నువ్వే వత్వే అంటారు. మాకు అదే అద్దు, ఓట్లు వేయం మేము సప్పుడేకుంటాం ఇంట్లోనే. ఏ గట్లంటే నడుతుందా అవ్వ? జర నా ముఖం చూసి వేయలేరు.
ఇక నువ్వు ఇచ్చినావు వాడిస్తాడు ఇక.
అబ్బో ఇత్తా ఇత్తాం గాని ఏమిస్తారు? మన్నిస్తారు, దుబ్బిస్తారు. ఆ తాయిపిచ్చినోనికే ఫుల్లు తాయిపిస్తారు. ఆ రోడ్లు ఎంబడి బోరుతారు ఒక్కొక్కటి తాగి ఎలక్షన్స్ అని. మాకేమిస్తారు? ఆ రెండు వందలని ఇస్తారు. ఆ రెండు వందలు ఎటు కావు మాకు, ఒక నూనె ప్యాకెట్ వేస్తలేదు. ఏమిటికి మేము వెయ్యనేయ్యం. ఆ ఏం మనోడు మనకైతాడు కదా, వెయ్యాలే. మనోడు లేడు, బయటోడు లేడు, మందోడు లేడు, ఎవరు లేడు. మేము ఎవరికి వెయ్యం? ఎవరి రాను అచ్చోట ఏమంటాను? తేపో మనిషికి పదివేలు పట్టుకురాపో. మా ఇక్కడ కూర్చున్న వాళ్ళకి మనిషికి పదివేలు ఇయ్యి, దెబ్బకే ఓటేస్తాం. ఆ మేము ఈసారి ఓటు వెయ్యాలని డిసైడ్ అయినాం. మీరు ఇచ్చే రెండు వందలకు వందకు మేము ఓటేసి గెలిపిస్తే మళ్ళీ లాస్ట్ కత్తే మేము ఏదైనా మాకు ప్రాబ్లం ఉంటే చెప్తే ఆ ప్రాబ్లంను మీరు దేకలు అయ్యి ఎందుకురా మీకేసి? ఓర్రి అవ్వా, ఈ ముసలులతో గాడే ఉన్నది. ఏ మీరు ఓట్లు వేయకుండా మంచిగా కానీ తిట్టకుర్రి, పోతానా. ఈడెవడో నోరంతా కప్ప తెలిసినట్టు తెలిసి ఓట్లు ఎవరొచ్చి నీ నోట్లు చవస్తే పొయ్యపోతివేమే మరి ఉన్నప్పుడు. నువ్వొస్తే అవునే, ఇప్పుడు నేను అన్నానే, నువ్వే అంటే అదే పోతా అని. ఆడు పదివేల వరకు పిత్తులు పడేవారికి.
ఏం పిత్తులో ఏమో తీయే, ఎవడొక రూపాయి ఇచ్చినోడు కాదు. ఆ గెలిచే వరకే కనిపిస్తారు, గెలిచినాక ఎవడు కనిపించడు. ఆ ఏదన్నా మనకు గిట్లా అని చెప్పితే కూడా ఎవరివే నువ్వు, ఎవతివే నువ్వు అని గేట్ నుండే బయటకు నూకుతారు. అంత లంగ రాజకీయాలు ఉన్నాయి.
ఓ పోసక్క, ఏందే? కాదు పోసక్క, మీరు ఎప్పుడు సుందో ఊకే లొల్లి పెట్టుకునే పడుతుంది. మరి సచ్చినాక మీద కూడా లొల్లి పెట్టుకుంటారా? ఓట్, ఇది ఎప్పుడు చత్తదో నేను ఎప్పుడు చత్తను, నాకేందే దీంతో లొల్లి పాడగాను. బో, ఈ గుడ్దానికి బాగా అవసరం నర్సవ్వ, ఇది మన అందరు చచ్చినాకనే చత్తది గుడ్డిది. చెప్పినానే నేను, లేకపోతే దేవుడు వచ్చి చెప్పిండా? ఆ, లేకపోతే దేవుడు వచ్చి చెప్పిండా? నేను కుక్కలకి ఇయ్యా, నిన్ను ఇత్తరు తీయే, నేను గాడిదలకే ఇత్తరు తీయే. ఓ దోస్తులు, మరి చూసిర్రా మన వీడియో? ఇక లత బిడ్డ పెళ్ళి అయితే సెట్ అయిపోయింది. ఆ మరి రాజు కొడుకు జాబ్ వచ్చింది. మరి నెక్స్ట్ పార్ట్ లో ఏమైతది, ఏం కథ అనేది అయితే నెక్స్ట్ పార్ట్ లో వస్తది.
నీకు నెక్స్ట్ పార్ట్ కావాలంటే రెండు వేల ఐదు వందల లైకులన్నా రావాలి మరి సిరీస్కి. అత్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. అలాగే వీలున్నంత తొందరలో ఈ సిరీస్కి మంచి ముగింపు చెప్పుతాం.
మన వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్లు పెట్టుర్రి. బాయ్ బాయ్ దోస్తులు. ఓ గుడిదారా, వాళ్ళకు బాయ్ చెప్పరాదే, ఎటో చూస్తాంది. బాయ్ దోస్తులు. ఆ మరి నెక్స్ట్ ఎపిసోడ్ కావాలంటే లైకులు కొట్టుర్రి. ఉంటాం, సెలవు.